దేశ ముద్దుబిడ్డ, నవభారతి రూపశిల్పి, మాజీ ప్రధానమంత్రి, ఆర్థిక నేత అస్తమయం. నిజంగా ఈ రోజు భారతదేశ ప్రజలందరూ కూడా చాలా బాధపడవలసిన రోజు. ఎందుకంటే తను చేసినటువంటి సేవలు ఎన్నో ఉన్నాయి కాబట్టి ఈ భారతదేశం ఆర్థికంలో కొంచెం ముందుకు పోయిందంటే దానికి కీలక పాత్ర పోషించింది మరి మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారే. మరి తను ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ భారతదేశంలోని సబ్బండ వర్గాలు కటిక పేదరికంలో అనుభవిస్తుంటే ఆ పేదరికం కొంచెం తగ్గుముఖం పట్టడానికి గల కీలక పాత్ర పోషించింది మరి మన్మోహన్ సింగ్ గారు అని కూడా చెప్పుకోవచ్చు మిత్రులారా. మరి అలాగే ఈ దేశంలోని గుడులు కాదు బడులే ముద్దు అని కూడా చెప్పినటువంటి ఏకైక నాయకుడు, ఏకైక గొప్ప ప్రైమ్ మినిస్టర్ అని కూడా మనము మన్మోహన్ సింగ్ గారే చెప్పారు. ఆ మాట కూడా గుడులు కాదు బడులే ముద్దు అని కూడా చెప్పారు. అంటే అంత గొప్ప మనసున్నటువంటి వ్యక్తి మన మాజీ ప్రధానమంత్రి. మరి అలాగే ఈ భారతదేశంలోని ఎన్నో రంగాలలో ఈ నవభారత రూపశిల్పి అంటే మామూలు విషయం కాదు కదా. ఈ దేశంను ఎక్కడికో తీసుకుపోయి మరి ఈ దేశంలోని చాలా అభివృద్ధితో అభివృద్ధి చెందడానికి కీలక పాత్ర పోషించినటువంటి ఏకైక వ్యక్తి అని కూడా మనం చెప్పుకోవచ్చు. మరి అలాగే అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ మరి ప్రైమ్ మినిస్టర్ గారు నరేంద్ర మోడీ గారు కూడా మరి చాలా గొప్ప మనసు నిజంగా చెప్పాలంటే. అతను కూడా మరి మాజీ ప్రధానమంత్రి మరణించడంతో తను కూడా చాలా బాధపడ్డాడు. ఒక భారతదేశ ముద్దు బిడ్డను మనం కోల్పోయామని కూడా చెప్పడం. మరి అలాగే ఈ భారతదేశం అభివృద్ధి చెందడానికి కీలక పాత్ర పోషించింది కూడా మరి మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు అని కూడా మరి నరేంద్ర మోడీ గారు కూడా చెప్పారు. మరి అలాగే 7 రోజుల సంతాన సభలు కూడా జరుపుకుంటామని మరి దేశ ప్రభుత్వం తరపున కూడా మరి నరేంద్ర మోడీ గారు కూడా తెలియజేశారు. మరి అలాగే అధికార లాంఛనాలతో ప్రకారం ఈ రోజు తన అంత్యక్రియలు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి మిత్రులారా. సో అట్లాంటి అంతే ఒక అధికారంలో ఉన్నటువంటి నాయకుడు, ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి ఒక మాజీ ప్రధానమంత్రి చనిపోతే అంత గొప్పగా అతని గురించి చెప్పాడంటే ఒకసారి అందరూ కూడా అర్థం చేసుకోవాలి తను చేసినటువంటి అభివృద్ధి, తను చేసినటువంటి సేవలు ఎంత గొప్పయో. తన ఆత్మ శాంతించాలని మేము కోరుకుంటున్నాం.